శ్రీ విష్ణురూపాయ నమశివాయ శ్రీమాత్రే నమః. దసరా నవరాత్రుల్లో భాగంగా దశమహావిద్యల గురించి తెలుసుకుందాం అన్న మొదలుపెట్టిన ఈ సిరీస్లో శ్రీ chinnamasta devi గురించి తెలుసుకుందాం. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా నొక్కండి. ఈ chinnamasta devi గురించి చేస్తున్న ఈ వీడియో కొంచెం పెద్దగా ఉంటుంది కాబట్టి పూర్తిగా చూడమని నా విన్నపం. దశమహావిద్య దేవతల్లో ఆరో దేవతగా చిన్నమస్తాదేవిని పరిగణిస్తూ ఉంటారు. ఈ అమ్మవారిని వజ్రశక్తిగా చెప్తూ ఉంటారు. ఈ అమ్మవారి యొక్క శిరస్సు తానే ఖండించుకొని ఎడమ చేతిలో ఆ తలను ధరించి ఉంటుంది. కుడి చేతిలో ఖడ్గమును ధరించి దిగంబరై పురుషాయతనంలో ఉన్న రతీమన్మధులపై ఒక పాదము ఉంచి నిలబడి ఉంటుంది. మూడు రక్తధారలు పైకి విరజిమ్ముతూ ఉంటాయి. వానిలో మధ్య రక్తధారను తానే నోటితో త్రాగుతూ ఉంటుంది. మిగతా రెండు రక్తధారలు ఇరుపక్కలా ఉన్న చెలికత్తెలైనటువంటి వర్ణిని డాకిని తాగుతూ ఉంటారు. శిరస్సుపై నాగరాజు అలంకారముగా ఉంటాడు అని ప్రచండ చండీ త్రిశతిలో కావ్యకంఠ గణపతి ముని వర్ణించారు. అసలు ఈ అమ్మవారి రూపం చూస్తేనే చాలా భయానకంగా ఉంటుంది కదా, కానీ అమ్మవారు అంత ప్రసన్న దేవత. ఎందుకు అన్నది అమ్మవారి యొక్క వృత్తాంతం కొంచెం సేపట్లో చెప్పుకుందాం. అత్తయ్య మార్గంలో ఇంతకన్నా భయంకరమైనటువంటి రూపంతో ఏ దేవత లేదని ఈ దేవి యొక్క సాధనా మార్గం చెప్తూ శ్మశానంలో కానీ శవంపై కానీ కూర్చొని ఒక లక్ష మూలమంత్ర జపం చేయవలెనని మంత్ర మహాబోధి చెప్పుచున్నది. సమాచారాన్ని అంగీకరించని దక్షిణాచార సాధకులు గృహమునందు కానీ దేవాలయమునందు కానీ జప దీక్షను చేసి దేవతా ప్రీతికరమైన హోమము తర్పణములు చేసి chinnamasta devi అనుగ్రహాన్ని సాధిస్తారు. ఈ దేవతా మంత్రములలో హూంకారం ప్రధాన బీజంగా ఉంటుంది. మంత్రంలో వజ్రవైరోచని శబ్దం ప్రధానమైనది. వజ్రముతో ప్రకాశించున్నది అని అర్థం. వజ్రధరుడైన వైరోచని యొక్క అనగా ఇంద్రుని యొక్క శక్తి అని అర్థం. ఇంద్రాణి అయిన శచీదేవి సౌమ్య రూపమైతే ఈ దేవి భీషణ రూపం అని కావ్యకంఠ గణపతి ముని చెప్తున్నారు. దీన్ని బట్టి మనకి ఇక్కడ అమ్మవారు ఇంత తీవ్ర రూపంతో ఉన్నా కూడా దక్షిణాచార పద్ధతుల్లో ఈ దేవి యొక్క ఉపాసన చేసుకోవచ్చని మనకి పెద్దలు చెప్తూ ఉన్నారు. అయితే ఈ అమ్మవారి ఉపాసనలో కూడా బీజాక్షరాల జోలికి వెళ్ళవద్దు అని ఖచ్చితంగా చెప్తారనమాట. గురువు లేనిదే ఉపాసన చేయకూడదు. ఎందుకు అన్నది ముందు ముందు మనకి చెప్తాను చూడండి. కంఠ గణపతి ముని దృష్టిలో ఇంద్రుడే సర్వేశ్వరుడు, వేదములలో దేవతలందరిలో గొప్పవాడు అని మనకి దేవత అను శబ్దము ఇంద్రునికి మాత్రమే వర్తించునని కావ్యకంఠ గణపతి ముని చెప్పారు. అయితే ఆ ఇంద్రే ఇంద్రేశ్వర భేద సూత్రములని ఆయన ఇంద్రుడికి ఈశ్వరుడికి ఉన్న భేదాన్ని రచించారనమాట. ఈశ్వరుడు ఇంద్రుడు ఒకటే అని చెబుతూ వారిద్దరికి ఉన్నటువంటి సంబంధాన్ని ఆయన ఆ రచనలో పొందుపరిచారు. వజ్రవైరోచని సమస్త లోకములకు దేవతలకు మహేశ్వరి అని చెప్పారు. అరుణాచలంలో రమణ మహర్షి ఆశ్రమం ఉంది కదా, అక్కడ చూతగృహలు అని ఉన్నాయి. ఆ చూతగృహలో వారు ధ్యానం చేస్తూ కపాల భేదన జరిగింది. రమ ఎవరికి?
కావ్యకంఠ గణపతి మునికి. అది చూసినటువంటి వారి భార్య విశాలాక్షమ్మ గారు అక్కడ ఉన్న వారి కొంతమందికి చెప్తే వారు వెళ్ళి రమణ మహర్షికి చెప్తారు. అప్పుడు రమణ మహర్షి చూసి వీరికి కపాల భేదం అనేది కలిగింది, అమ్మవారి సిద్ధి కలిగింది అని చెప్పి ఎన్నో కడవల నీరుని తీసుకొచ్చి ఆయన శరీరం మీద పోస్తారు. అయినా ఉష్ణం తగ్గదు. తర్వాత రమణ మహర్షి వారి శిరస్సు మీద చేయి ఉంచి ధ్యానం చేసిన తర్వాత అది తగ్గుతుందన్నమాట. ఆ తర్వాత నుండి కావ్యకంఠ గణపతి ముని మనకి ఎక్కడా చెప్పులు వేసుకొనే కనిపిస్తారు తప్ప చెప్పులు లేకుండా కనిపించరు. ఎందుకంటే ఆ శక్తి అలాంటిది, మీరు చెప్పులు ధరించాలి అని రమణ మహర్షి చెప్తారు. అందుకని అప్పటి నుండి కావ్యకంఠ గణపతి చెప్పులు ధరించారనమాట. ఇంకొకటి, కావ్యకంఠ గణపతి ముని ఆ కపాల భేదన జరిగినప్పుడు వారి యొక్క స్థితి ఎలా ఉందని వర్ణించారు. అది చూడండి. నా మూలాధార చక్రం నందు అగ్ని జ్వలిస్తూ ఉన్నది, నా శిరస్సుపై కపాలము బర్దలైనది, నా చిత్తములో మోహము నశించినది, ఇంద్రాణి శక్తి నాలో ప్రవేశించునుగాక, అదృశ్యమైన వెలుగులు నా కనులలో వెలిగి శరీరమంతా వ్యాపించుచున్నది, నాకు శరీర స్మృతి పోతున్నది, ఇంద్రశక్తి నాలో ప్రవహించునుగాక, ఆకాశము నుండి దివ్య విద్యుత్ ప్రవాహము నా శిరస్సుపై నుండి శరీరమంతా ప్రవేశించుతున్నది, ఇంద్రశక్తి నన్ను ఆవహించునుగాక. ఇంద్రాణి వారిని ఆవహించేటప్పుడు ఆయన ఎన్నో భూత వర్తమాన కాలాల్లో జరిగినాయి జరగబోయని చెప్తూ ఉండేవారు. అలా చెప్తూ పూర్వజన్మలో మహాగణపతి కంటే విభిన్నుడైనటువంటి మరుద్గ గణపతి అయిన వృషకపిదేవి ఆజ్ఞ వలన ఎన్నో జన్మలు ఎత్తివలసి వచ్చిందని వారు చెప్పారు. గణపతి ముని వారి యొక్క పూర్వజన్మ వృత్తాంతాన్ని ఈ విధంగా తెలిపారు. దాంతోపాటుగా రమణ మహర్షి వారి యొక్క పూర్వవృత్తాంతం కూడా తెలిపారు. ఆయన ఏమని వారు చెబుతూ, దేవతలు ప్రసాదించిన జ్ఞానముతో మానవాకారము ధరించిన సుబ్రహ్మణ్యునిగా నిన్ను నేను చూస్తున్నాను. పూర్వం కుమరిల భట్ అనే పేరుతో బ్రాహ్మణోత్తముడైన బౌద్ధులచే బాధింపమై బాధింపబడి వేదధర్మమును పునఃస్థాపన చేశావు. జైనుల చేత ధర్మమును కల్లోలితం కాగా ద్రావిడ దేశములో జ్ఞాన సంబంధంగా మీరు మళ్ళీ జన్మించారు. శాస్త్ర జ్ఞానము చేత సంతృప్తి చెందిన వారిని నిరోధించడానికి బ్రహ్మజ్ఞానమును రక్షించుటకు ఓ మహాపురుషుడా నువ్వు మళ్ళీ అవతరించావు అని రమణ మహర్షి గురించి గణపతి ముని చెప్పారు. అంతేకాదు, వీరు రమణ మహర్షి అన్న భగవాన్ రమణ మహర్షి అని పిలవాలి అని సూచించారనమాట రమణ వారిని. అప్పటి నుండి కూడా రమణ మహర్షిని అందరూ భగవాన్ రమణ మహర్షి అని పిలవడం మొదలుపెట్టారు. సాధన వల్ల ఒళ్ళు మొత్తం కూడా వారిది ఒక విద్యుత్కాంతి క్షేత్రంలా తయారైంది. ఎవరన్నా వెళ్ళి వారిని తాకితే వేడిగా తగలటం లేదంటే షాక్ కొట్టినట్టు ఉండటం జరిగేదన్నమాట. అయితే వీరికి స్వర్ణ సిద్ధి అనేది ఉంది. ఎటువంటి మెటల్ని టచ్ చేసైనా కానీ ఆ మెటల్ని ఆయన బంగారంగా మార్చగలరు. కావ్యకంఠ గణపతి ముని యొక్క సిద్ధుల గురించి ఆంధ్ర యూనివర్సిటీలో పనిచేసిన తెలుగు ప్రొఫెసర్ ఎస్వి జోగిరావు గారు వారి అనుభవాన్ని విధంగా చెప్తున్నారు. మా నాన్నగారు మంచి దైవభక్తులు, మాది సంపన్న కుటుంబం. ఊళ్ళో పెద్దలందరూ ఎవరు వచ్చినా ఇంటికి ఆహ్వానించబడి గౌరవ మర్యాదలు పొందుతుండేవారు. ఒకసారి గణపతి ముని గారు మా ఇంటికి వచ్చారు. ఆయనను దర్శించుకోవడానికి పెద్దలు ఎందరో వచ్చారు. వారందరూ వెళ్ళిన తర్వాత నేను ఆయనతో, తాతగారు మీకు చాలా మంత్రాలు వచ్చినట్టు కదా, నాకు ఏదైనా విశేషం చూపించండి అని అన్నాను. ఆయన నువ్వేం కావాలి అన్నారు. వారు సరేనని ఎదురుగా కూర్చోమని చెప్పి అక్కడ బల్ల మీద ఉన్నటువంటి ఒక లోహపు వస్తువును ఇటురా అని పిలిచారు. ఆ లోహపు వస్తువు ఆయన మాటకి ఆయన వైపుగా కదలటం మొదలైంది అని చెప్తున్నారు. అంతేకాదు, ఆయన సాంప్రదాయంలోనే ఈ తెలుగు ప్రొఫెసర్ అనమాట chinnamasta సాధన చేస్తే ఇంద్రసాహస్రి అనేటువంటి వెయ్యి పద్యాల గ్రంథాన్ని ఈయన రచించారు. ఆ తర్వాత కొంతకాలానికి హరిద్వార్ నుండి ఒక తొంభై సంవత్సరాల వృద్ధుడు ఒకరు శిష్యులతో కలిసి ఈయన ఇంటికి వచ్చారు, ప్రొఫెసర్ గారి ఇంటికి వచ్చారు. వారు కార్లు హడావిడి అంతా చే వచ్చారనమాట హరిద్వార్ నుండి. అయితే ఆయన మా దగ్గరికి ఎందుకు వచ్చారు అని అడిగితే, అరవై ఏళ్ల కిందట గణపతి ముని దగ్గర నేను మంత్రదీక్ష తీసుకొని హరిద్వార్లో తపస్సు చేసుకుంటూ ఉన్నాను. ఈ మధ్య పరమేశ్వరి దర్శనమిచ్చి ఇంద్రాణి దర్శనాన్ని పొందిన యోగి పరువులు ఇక్కడ ఉన్నారు అని ఆజ్ఞాపించింది, అందుకని మీ దర్శనం కోసం వచ్చానని చెప్పారు. అంటే మనకి ఇక్కడ ఏమర్థమవుతుంది, కావ్యకంఠ గణపతి ముని తర్వాత ఈ ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ అయితే ఉన్నారో వారు కూడా చిన్నమస్తాదేవి సాధన చేశారని అర్థమవుతుంది. ఈ ఇంద్రాణీదేవి యొక్క కథ విచిత్రంగా ఉంటుంది. మనకి అమ్మవారికి పన్నెండు నామాలు ఉంటాయి. ఆ పన్నెండు నామాల్లో బలిదాన హర్షిత అన్న నామం ఒకటి ఉంటుంది. బలుల చేత దానముల చేత తృప్తి చెందునది అని ఉంటుంది. కానీ ఇక్కడ ఈ తర్వాత నామాలు చూస్తే మనకి ఆ భావన పోతుంది. ఎందుకు అనంటే ప్రహ్లాదుని కుమారుడు విరోచనుడు, విరోచనుని కొడుకు బలి. ఈ రాక్షస రాజు దగ్గరే విష్ణువు వామనుడై మూడు అడుగులు నేల దానం పుచ్చుకున్నాడు. విరోచనుడి కూతురు వైరోచని, తన సోదరుడు బలి, బలి చక్రవర్తి యొక్క సోదరి వైరోచని. అయితే ఈవిడ ఎలా వైరోచని అయింది, దశమహావిద్యల్లో ఈవిడెవరు ఆవిడెవరు అనే అనుమానం రావచ్చు. అమ్మవారి యొక్క అంశతో ఈ వైరోచని అనే ఆవిడ బలి చక్రవర్తికి అక్కగా జన్మించిందనమాట. అయితే ఈ బలి చక్రవర్తి ఇచ్చిన దానము చేత సంతోషించింది కనుక ఆవిడ బలిదాన హర్షిత అనేటువంటి నామం కూడా ఆవిడకి వచ్చింది. ఆనాటి ఋషులలో వామదేవుడు ప్రసిద్ధమైన వాడు. వామాచార తాంత్రిక పద్ధతి ఈయన వల్లే ఉద్భవించిందని కూడా చెప్తూ ఉంటారు. అయితే ఈ వైరోచని వజ్రవైరోచని దేవి యొక్క ఉపాసనతో తన తల తనే ఖండించ మహర్షి యొక్క భార్య దితి, వారికి సంతానం హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు. అయితే ముందు పుట్టినవాడు హిరణ్యాక్షుడు అయినా వారిని తమ్ముడు అన్నారు, హిరణ్యకశ్యపుడు అన్న అన్నారు. దానికి కారణం ఏంటంటే ముందుగా వెళ్ళినటువంటి వీర్యకరణ నుండి ఉద్భవించిన వాడు హిరణ్యకశ్యపుడు, తర్వాత ఉద్భవించిన వాడు హిరణ్యాక్షుడు. పుట్టేటప్పుడు హిరణ్యాక్షుడు ముందుగా బయటికి వచ్చినా ముందుగా గర్భం దాల్చిన వాడు హిరణ్యకశ్యపుడు కనుక హిరణ్యకశ్యపుడే అన్న అని తీర్మానించారు. ఇది వీరు పెద్దవారైన తర్వాత బ్రహ్మ గురించి తపస్సు చేసినప్పుడు హిరణ్యకశ్యపుడు కోరిన వరాలు మనందరికీ తెలుసు. అట్లానే హిరణ్యాక్షుడు కోరినటువంటి వరాలు సంభవం కానటువంటి హిరణ్యాక్షుడు బ్రహ్మను గురించి తపస్సు చేసినప్పుడు ఆయనని ఏమి వరం అడిగాడు అన్నది ఎవరికీ తెలియదు. కానీ శ్రీమాలి గారు ఏం చెప్తూ ఉన్నారు, మొట్టమొదటిసారిగా హిరణ్యాక్షుడు మనకి ఈ చిన్నమస్తాదేవి యొక్క సాధన చేసి ఉంటాడు అంచేతనే వారి వంశంలోకి ఈ వైరోచని శక్తిగా అమ్మవారు జన్మించారు అనేసి మనకి చెప్తూ ఉన్నారు. జమదగ్ని భార్య అయినటువంటి రేణుకాదేవి ఉన్నది కదా, ఆవిడ చిన్నమస్తా దేవత అవతారమని గణపతి ముని విశ్వాసం. దానికి ఆయన ఒక విచిత్రమైన వాదన కూడా చెప్పారు. మనకి ఈ రేణుకాదేవి కథ గురించి వస్తే, రేణుకాదేవి నీళ్లు తేడానికి చెరువుకు వెళ్తే అక్కడున్న గంధర్వుని చూసి మోహించిందని, అది తెలుసుకున్నటువంటి వారి భర్త ఆవిడ శిరశ్ఛేదనం చేయమంటే ముందున్నటువంటి ఇద్దరు కొడుకులు చేయకపోతే మూడో వాడైనటువంటి పరశురాముడు శిరశ్ఛేదనం చేశాడని, తర్వాత తిరిగి వాళ్ళమ్మని పునర్జీవం చేయమని చెప్పి వాళ్ళ తండ్రిని కోరుకున్నారని వరం కింద.
అంతేకాకుండా తల్లికి జరిగింది ఏది గుర్తుండకూడదని కూడా ఆయన కోరుకున్నారని చెప్తూ ఉంటారు. కానీ రేణుకాదేవి చిన్నమస్తాదేవి అంశ అయితే ఆవిడ పరమేశ్వరి అంశ. మరి అలాంటప్పుడు మోహితురాలు అవ్వకూడదు కదా అని గణపతి ముని యొక్క వాదన. రాజిత్తు అనే రాజుకి ఇద్దరు కుమార్తెలు, ఒక ఆమె రేణుక, మరొకరు సత్య. రేణుక జమదగ్ని మహర్షి భార్య కాగా సత్య కార్తవీర్యార్జుని భార్య అయింది. అయితే ఒకానొక సమయంలో వేటకు వెళ్ళి అలిసిపోయినటువంటి కార్తవీర్యార్జునుడు జమదగ్ని యొక్క ఆశ్రమంకి వెళ్ళారు. అక్కడ ఆతిథ్యాన్ని తీసుకున్నారు. అక్కడ ఉన్నటువంటి రేణుకాదేవి యొక్క అందాన్ని చూసి ఆయన మోహించి ఆ తల్లిని తీసుకొని రాజ్యానికి వెళ్ళిపోయి చెరసాల పాలు చేశాడు ఒప్పుకోనందుకు. అప్పుడు అక్కడ లేనటువంటి పరశురాముడికి ఆ విషయం తెలిసి తల్లిని రక్షించడానికి వెళ్ళి కార్తవీర్యార్జుని సంహరించి తల్లిని తిరిగి వెనక్కి తీసుకొచ్చారు. నివసించినటువంటి భార్యని నేను ఏలుకోనని జమదగ్ని మహర్షి చెప్తూ ఆవిడని శిరశ్ఛేదనం చేయమని చెప్తారు. అందుకు పరశురాముడు శిరశ్ఛేదనం చేశారు. పరిశీలించినా కూడా ఆఖరికి రేణుకాదేవికి చిన్నమస్తాదేవికి సంబంధం ఎక్కడా తంత్రశాస్త్రాల్లో చెప్పబడలేదు. బహుశా రేణుకాదేవి ధేనువు బీజంగా కలిగినటువంటి chinnamasta devi మంత్రమును సాధన చేసి ఉండవచ్చు. తన సాధకురాలికి అన్యాయం జరిగినప్పుడు ఉపాసిత దేవత అయిన ఇంద్రాణి ఆమెలో ప్రవేశించి పునర్జీవితురాలిని చేసి ఉండొచ్చు అని కూడా ఈ కథలో కొంతమంది యొక్క భావన. దీని మీద ఎంతైనా కానీ ఒక చర్చ జరగాల్సి ఉందని కావ్యకంఠ గణపతి ముని వారు వారి యొక్క వాదన ఆ రోజుల్లో వినిపించారు. కాశీలో నివసిస్తున్నటువంటి విశుద్ధానంద అనేటువంటి ఒక chinnamasta ఉపాసకురాలు ఆయన తన చూపుతోనే మహావృక్షాన్ని సైతం దగ్ధం చేసేవాడు అనేటువంటి డాక్టర్ నారాయణదత్త శ్రీమాలి గారు చెప్పారు. వారణాసిలో ఇప్పటికీ ఆయన సాధన చేసిన ఆశ్రమం నందలి నవముండాసనము భక్తులచే పూజలు అందుకుంటుందని, తంత్రగ్రంథాల్లో రేణుకా మంత్రములు ప్రత్యేకంగా ఉన్నాయని చెప్పారు. అయితే ఆ రూపం ఎలా ఉంటుందని కూడా వీరు చెప్తున్నారు. గురువింద గింజలు ధరి మాల ధరించి, విల్లంబు చేతిలో ధరించి, తలపై నెమలి పింఛాన్ని ధరించిన శబరకాంతగా ఆమె వర్ణింపబడింది అని డాక్టర్ నారాయణదత్త శ్రీమాలి గారు చెప్తున్నారు. క్షేత్రం ఎక్కడుంది ఈ అమ్మవారిది అంటే తమిళనాడులో పడైవీడులో రేణుకా క్షేత్రం ఉంది. ఈ దేవాలయంలో గణపతి ముని కొన్నాళ్ళు తపస్సు చేసి సిద్ధుల్ని సంపాదించారు. అమ్మవారి రూపాన్ని బట్టి అమ్మవారు చాలా ఉగ్రదేవత అని అనుకున్నామని మొదట్లో చెప్పుకున్నాం కదా, కానీ అసలు ఆవిడ అంత ఉగ్రంగా ఎందుకున్నదని ఆలోచించాలి. మొదటగా అమ్మవారు యుద్ధం చేసి తన చెలికత్తెలో తిరిగి వస్తుండగా వారు ఆకలిగా ఉందమ్మా అని అడుగుతారు. కాసేపు కైలాసానికి వెళ్తాము, అప్పుడు ఆకలి తీరుస్తాను అని చెబితే, కాదు మాకు బాగా ఆకలి అవుతుంది అంటారు. ఆవిడ అక్కడ ఏం చేయాలో అర్థం కాక తన శిరస్సును ఖండించి, ఇదిగో ఇప్పటి వరకు యుద్ధం చేసి రాక్షసుల రక్తాన్ని స్వీకరించారు, ఇప్పుడు నా రక్తాన్ని స్వీకరించండి అని ఆ తలలో నుండి రక్తాన్ని మూడు పాయలుగా చిమ్మేట్టుగా చేస్తారనమాట. ఒక పాయ తనకి తాను స్వీకరిస్తూ మిగిలిన రెండు రక్త ధారల్ని తన యొక్క చెలికత్తలైనటువంటి డాకిని, వర్ణిని తీసుకుంటారు. దీనికి యోగశాస్త్రంలో ఒక అద్భుతమైన వర్ణన ఉంది. ఈ యోగశాస్త్రంలో ఒక అద్భుతమైన వివరణ ఉంది. అది ఏంటంటే, చిలికత్తలైన వర్ణిని డాకిని తాగేవి ఇడా పింగళ నాడులకు చిహ్నములని, దేవి స్వయంగా పానము చేసే మధ్యధార సుషుమ్న నాడికి చిహ్నమని అంటారు. వేదములలో ఇంద్రాణి మంత్రము చాలా అద్భుతంగా చెప్పబడింది. చైనా దేశంలో ఈ దేవత సాధకులు ఎక్కువగా ఉండేవారు. అయితే ఈ దేశంలో ఒకానొక సమయంలో చైనా సామ్రాజ్యం చాలా పెద్దగా ఉండడం చేత ఒక మూల తిరుగుబాటు మొదలైంది. రాజు తన సైన్యాన్ని రాజధాని నుండి ఆ తిరుగుబాటు ప్రాంతానికి పంపించే లోపు చాలా నష్టం జరుగుతుందని గ్రహించి అక్కడ ఉన్నటువంటి ఒక మంత్రవేత్తని ఆయన సంప్రదిస్తారు. అప్పుడు ఆయన తాంత్రిక మార్గంలో చిన్నమస్తాదేవి ఆవాహన చేసి ప్రయోగిస్తారనమాట. అప్పుడు అక్కడ ఉరుములతో కూడినటువంటి మెరుపులు, వర్షము వచ్చి అక్కడ ఉన్నటువంటి వారందరూ నశింపబడతారు. అందుకనే ఈ దేవతని వజ్రశక్తిగా పెద్దలు చెబుతూ ఉంటారు. శ్రీమాలి గారు తన ఆశ్రమంలో ఉన్నటువంటి ఒక భక్తురాలికి చిన్నమస్తాదేవి మంత్రాన్ని ఉపదేశించి ఏ విధంగా వారి జీవితాన్ని ఉద్ధరించారన్నది కూడా చెప్తూ ఉన్నారు. వ్యసనాల పాలై అగ్నిసాక్షిగా పెళ్లాడిన తన భార్యను తిరస్కరిస్తే ఆమె చేత chinnamasta సాధన చేయించడం జరిగింది. రోజు రాత్రి తొమ్మిది గంటల తరువాత ఎర్రని పూలతో, ఎర్రని నైవేద్యములతో chinnamasta యంత్రానికి పూజ చేసి ఎర్రని వస్త్రాలు ధరించి ఎర్రని జపమాలతో కొద్ది రోజుల పాటు సాధన చేస్తే ఆమె భర్త మారిపోయి మళ్ళీ దోవలోకి వచ్చాడు. ఎంతటి అసాధ్యమైన పనులైనా సాధించడే శక్తి చిన్నమస్తాదేవిది అని నారాయణదత్త శ్రీమాలి గారు చెప్తున్నారు. ఉత్తర భారతదేశంలో ఈ చిన్నమస్తాదేవి పాదాల దగ్గర రతిక్రీడలో ఉన్నటువంటి రతి మన్మధుల కాకుండా రాధాకృష్ణులను పెట్టి రాధాకృష్ణ శక్తిగా కూడా ఈ అమ్మవారిని ఉపాసన చేస్తారు. బౌద్ధులలో చిన్నమస్తాదేవి స్థానంలో వజ్రధారిణి అయినటువంటి వరాహముఖం ఉన్నటువంటి దేవిని జపసాధన చేస్తారు. ఈ దేవిని వజ్రవారాహి అని పిలుస్తారు. మనకి కుర్తాల పీఠం వ్యవస్థాపకులైనటువంటి మౌనస్వామి వారు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఈ అమ్మవారిని టిబెట్లో ఉన్నప్పుడు వజ్రేశ్వరిగా పోయిన జన్మలో సిద్ధి పొందారు అనేసి కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. చిన్నమస్తాదేవి ఉపాసకులకు అమ్మవారు తేజస్సును, యశస్సును, దీర్ఘాయుష్యును, వజ్ర శరీరాన్ని ఇచ్చి మహాసిద్ధునిగా తీర్చిదిద్దుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే ఈ దేవి యొక్క నిత్య పూజ ఇంట్లో చక్కగా చేసుకోవచ్చు. కానీ బీజాక్షర మంత్రాల జోలికి వెళ్ళకండి, స్తోత్రాలు చేసుకోండి. ప్రశాంతంగా అమ్మవారి అనుగ్రహాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. అమ్మవారి యొక్క అష్టోత్తర శతనామ స్తోత్రాలు ఉన్నాయి. ఇంద్రాణి సహస్రం అని కావ్యకంఠ గణపతి ముని వారు రచించింది కూడా ఉందన్నమాట. వాటిల్లో ఏదైనా మనం పారాయణ కింద నిత్య పూజలో చేసుకోవచ్చు. తర్వాత ఈ అమ్మవారికి ఎర్రని వస్తువులంటే ఇష్టం, ఎర్రటి మందార పూలంటే ఇష్టం, ఎర్రటి ఆహార పదార్థాలంటే ఈ దేవికి ఇష్టం. దానికి తోడుగా ఈ అమ్మవారికి పాలు, బియ్యము అన్న ఇష్టం. తీపి పదార్థం కింద హల్వాని పెడుతూ ఉంటారు, పాలకోవా లాంటివి పెడుతూ ఉంటారు. వారికి సమర్పించినటువంటి తీపి పదార్థము స్వీట్స్ లాంటివి చిన్న పిల్లలకి పెడుతూ ఉంటారనమాట. నేను ఇంకొక విషయం కూడా చెప్తాను. ఈ అమ్మవారి యొక్క మూలస్థానం ఎక్కడ అంటే మనకి చింతపూర్ణి దేవి అనేటువంటి ఆలయం ఉంది. అమ్మవారి శక్తిపీఠాల్లో, అంటే పద్దెనిమిది శక్తిపీఠాల్లో కాదు, నూట ఎనిమిది శక్తిపీఠాల్లో ఒకటి చింతపూర్ణి అంటారు. హిమాచల్ ప్రదేశ్లో ఉంది. అమ్మవారు చిన్న లింగ రూపంలో ఉంటారు. అక్కడ విశేషత ఏంటంటే పెట్టిన ప్రసాదాన్ని అక్కడున్న పిల్లలందరికీ పంచుతారనమాట. అది అక్కడ వాళ్ళు అమ్మవారికి పెన్నుల్ని తీసుకెళ్తారు, తర్వాత చాక్లెట్స్ తీసుకెళ్తారు. ఇక తీపి పదార్థాలు అంటే ఒకటేంటి అన్నీ పంచుతారు అలా పిల్లలకి. ఇంకొకటి, ఈ దేవి చిన్న పిల్లలు, ఆడపిల్లలు ఎవరైతే ఉన్నారో బాలారూపంలో మనం అమ్మవారిని ఉపాసన చేస్తాం కదా, అట్లా చిన్న పిల్లల్ని సంతృప్తి పరిస్తే అమ్మవారు సంతృప్తి చెందుతారని చెప్తారు. అందుకని ఈ దేవికి పెట్టిన ప్రసాదం, తీపి ప్రసాదం ఏదైతే ఉందో అది పిల్లలకి ఇస్తారనమాట. పిలిచి పిల్లలందరికీ పంచిపెట్టండి మీరు కూడా, చక్కగా అమ్మవారి అనుగ్రహాన్ని పొందుదాం. ఈ అమ్మవారి యొక్క పూజ చేసేటప్పుడు వర్ణిని డాకినీ దేవిని కూడా కలిపి చేసుకోవాలి తప్ప మధ్యలో ఉన్నటువంటి ఒక chinnamasta దేవినే పూజ చేయకూడదు. అమ్మవారి మంత్రాలు కూడా ఆ విధంగానే ముగ్గురిని కలిపి ఉంటాయి కాబట్టి అది ఒకసారి మనసులో ఉంచుకొని చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కొంతమంది మనకి నలుగురు ఐదుగురు దేవతలు ఒక్కో ఫోటోలో ఉన్నప్పుడు ఒకరికి బొట్టు పెట్టి ఒకరికి బొట్టు పెట్టక అలా చేసేవాళ్ళని నేను చూశాను. అందుకని అలాంటి ప్రమాదాలు తప్పులు జరగకుండా ఉండటానికి ఈ మాట చెప్తున్నాను. రేపటి రోజున అంటే ఏడవ రోజున త్రిపుర సుందరీ దేవిగా దశమహావిద్యల దేవతలో అమ్మవారు మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ త్రిపుర సుందరి దేవి మన తెలుగునాట అందరికీ సుపరిచితమే కనుక రేపటి రోజున ఈ దేవి గురించి మనం మాట్లాడుకుందాం. శ్రీమాత్రే నమః. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా ఛానల్ని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా తప్పకుండా ప్రెస్ చేయండి. జై శ్రీరామ్.